హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తొమ్మిదో పాఠం వచ్చేసి KARNATAKA GOVT TELUGU TELUGU చూస్తూ ఉన్నాము. వర్ణమాలలోని అచ్చులు ఏ నుంచి ఆహా వరకు ఉన్నటువంటి అక్షరాలని మనం తెలుసుకుందాము. ఏ అంటే ఎలుక జాతరకి వెళ్ళింది. ఇక్కడ ఎలుక కనిపిస్తుంది చూడండి, జాతరకి వెళ్ళిందంట ఈ ఎలుక. ఎన్నో వింతలు చూసింది, అక్కడ ఉన్నటువంటి వింతలన్నీ చూసింది. ఎండన తాను అలిసింది, ఎండపడి బాగా అలసిపోయింది. ఎలుగుబంటిపై కూర్చుంది. ఎలుక ఇంటికి చేరింది. ఎలుగుబంట్లు ఎక్కడుంటాయి? అడవుల్లో ఉంటాయి. దానిపైన ఎక్కి కూర్చొని ఇంటికి చేరుకుందనమాట. ఎలుక, ఎద్దు. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. ఎండ, ఎడారి, ఎనిమిది, ఎర, ఎకరం, ఎండాకాలం. ఇక్కడ ఏ అనేటువంటి అక్షరాన్ని కలిపి మనం రాయండి. ఏ అనేటువంటి అక్షరాన్ని కలిపి రాయండి. ఇక్కడ ఏ అనేటువంటిది వచ్చేసి ఏనుగమ్మ ఏనుగు, పొడవు తొండం ఏనుగు. ఏనుగు వచ్చేసి బాగా లావుగా ఉంటుంది, దానికి పొడవుగా తొండం అనేటువంటిది ఉంది చూడండి. ముందు వచ్చేసి చిన్ని కళ్ళు ఏనుగు, దానికి వచ్చేసి కళ్ళు ఎంత ఉంటాయి? చిన్ని చిన్నిగా ఉంటాయి అన్నమాట. లావు కాళ్ళ ఏనుగు, కాళ్ళు వచ్చేసి లావుగా ఉంటాయి. ఎక్కడికి వచ్చిందంటే అది ఏలూరు వచ్చింది ఏనుగు. ఏనుగు వచ్చేసి పరిగెత్తుకుంటూ ఏలూరుకి వచ్చేసిందంట. ఏనుగు, ఏతం. ఏతం అంటే ఇక్కడ వచ్చేసి వ్యవసాయదారులు వచ్చేసి భూమికి నీళ్ళు వచ్చేసి తోడుతారనమాట. దాన్ని ఏతం అని అంటారు. దాంట్లో నుంచి తోడి నీళ్లు పోస్తారనమాట, ఆ కాలంలో ఉండేది. తర్వాత పదాలను పలకండి. ఏతం, ఏనుగు, ఏరువాక, ఏది, ఏలూరు, ఏటవాలు. తర్వాత ఏ అనేటువంటి అక్షరాన్ని కలుపుతూ చుక్కలు కలుపుతూ రాయండి. ఇది వచ్చేసి మనం కాపీ రైటింగ్లో మనం చూద్దాము. ఐ చల్ల చల్లని ice cream, Ailavaram ice cream. ఆ యొక్క పేరే వచ్చేసి ఐలవరం ఐస్ క్రీమ్ అంట. ఐదు రూపాయల ఐస్ క్రీము. ఐదు ఐరావతము. సరే, ఐరావతం అంటే మీకు తెలుసా? ఐరావతం అంటే ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటి ఏనుగుని ఐరావతము అంటారు. ఆ యొక్క ఏనుగు తెల్లగా ఉంటుంది. అయినా, ఐసు, ఐకమత్యము, అయితే, ఐక్యత, ఐరావతం. అక్షరం కలుపుతూ మనము చుక్కలు కలుపుతూ మనం వచ్చేసి ఐ అనేటువంటి అక్షరాన్ని రాయండి. ఇది వచ్చేసి కాపీ రైటింగ్లో రాద్దాము. ఓ అమ్మ ఒడిలో చిన్ని పాప. ఇక్కడ వచ్చేసి అమ్మ ఒడిలో చిన్ని పాప కూర్చొనింది. మిఠాయి అంగడి చూసింది, మిఠాయి ఒకటి కావాలంది. పాప వచ్చేసి మిఠాయి కావాలంది, ఒక మిఠాయి అనేటువంటిది కొనిచ్చింది. పిల్లలకు వచ్చేసి ఎక్కువగా తీపి అనేటువంటిది చాలా ఇష్టపడతారు పిల్లలు. ఒంటె ఒడ్డాణం, ఒడి ఒకడు ఒర, ఒంటె ఒంటరి, ఒడిలోన. అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలపండి. ఓ అనేటువంటి అక్షరాన్ని కాపీ రైటింగ్లో మనం రాద్దాము. ఓ ఓబులేసు ఓరిమితో ఓనమాలు నేర్చుకున్నాడు, ఓడలో ఉద్యోగం దొరికింది. బాగా చదువుకున్నాడు, అక్కడ వచ్చేసి ఓడలో ఉద్యోగం అనేటువంటిది దొరికింది. ఓడ, ఓటు, ఓటు, ఓపిక, ఓనమాలు, ఓర్పు, ఓటమి, ఓరచూపు. అక్షరం కలుపుతూ చుక్కలు కలుపుతూ ఇక్కడ వచ్చేసి ఓ అనేటువంటిది రాయండి. ఔ కోతికి అవుట్ దొరికింది. అవుట్ అంటే వచ్చేసి ఈ యొక్క టపాకాయల్ని అవుట్ అని కూడా అంటారు. అవుటును నోటితో కొరికింది, నోటితో కొరికింది. కోతికి కోపం వచ్చింది, ఏంది ఇది అసలు పేలడం లేదు, ఏంది ఏంది తినేదేమో అనుకునేసి అది కొరికిందన్నమాట నోటితో. కోతికి కోపం వచ్చింది, అవుట్ను మంటలోకి విసిరింది. అవుట్ డామ్ డామ్ అని పేలింది. అది వచ్చేసి అది తెలియకుండా వచ్చేసి నిప్పులో వేసేసింది అనమాట. సో అది నిప్పులో వేసిన వెంటనే అది పేలుతుంది కదా, డామ్ డామ్ అంటూ పేలింది. ఔ అవుటు, ఔషధం. క్రింది పదాలు వచ్చేసి పలకండి. అవును, అవునవును, ఔపచారం, ఔరా, ఔచిత్యం, ఔదార్యం. అక్షరం పలుకుతూ చుక్కలు కలపండి. ఔ అనేటువంటిది రాయండి. అంజలి, అం అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకోబోతున్నాము. అంజలి అంగడికి వచ్చింది, అరిసెలు ఎన్నో కొనింది. అరిసెలు అనేటువంటిది ఆ యొక్క అప్పచ్చులు మామూలుగా వచ్చేసి పూర్వకాలంలో మనకు ఇంట్లో అరిసెలు అనేటువంటి, ఇప్పుడు కూడా అరిసెలు అనేటువంటి చేసి పెడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి బడిలో బ బజార్లో కొనుక్కుంటున్నాం మనము. అందరికీ అరిసెలు పంచింది. సో కొని ఇచ్చి అందరికీ పంచింది అనమాట. అంగడి, అందెలు, అందెలు అంటే కాలి పట్టీలు అనమాట. అంబ, అంబలి, అంగీకారం, అందం, అందరూ, అంకుశం. అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలపండి. అమ్మ అనేటువంటి అక్షరాన్ని. ఆహా, అంతఃపురంలో రాణులు ఉంటారు. అంతఃపురం అంటే రాజ్యంలో వచ్చేసి రాణులు ఉంటారన్నమాట అంతఃపురాల్లో లోపల. ఋషి తపఫలము దారపోసి వానలు కురిపించాడు. ఋషి వచ్చేసి నార్మల్గా వచ్చేసి తపోబలంతో ఏం చేస్తాడంటే భగవంతుడిని మెప్పించి మనకు వానలు అనేటువంటిది కురిపింప చేశాడు. అంతఃపురం, తపఫలం. క్రింది పదాలు పలుకుదాము. అంతఃపురం, అంతఃకరణం, తపఫలం, దుఃఖం. అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి. ఆహా అనేటువంటి అక్షరాన్ని రాయండి.